జయశీమ్మన్నారాయణ నేను మీ ఐకోనాస్ట్రాలజియన్ గట్టుపల్లి సురేష్ బాబు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు హ్యాపీ న్యూ ఇయర్ అలానే మకర సంక్రాంతి కనుమ భోగి శుభాకాంక్షలు కూడా ద్వాదశ రాశుల గురించి మనం ఒకసారి చూసినట్లేదు కనుక ద్వాదశ రాశుల్లో ఒకటి తులారాశి మనము తులారాశి గురించి చూసుకున్నట్లయితే గత కొంతకాలంగా చెప్పుకుంటూనే ఉన్నాము గత కొన్ని సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాము ఎలా ఉంది గ్రహస్థితి అంటే అటు ఇటుగా కుడియమగా కొంచెం ఎసులుబాటుగా కొంతమేరేదో ఉన్నాములే అన్నట్లుగా ఉన్నాయి కానీ ఈసారి మార్పు వచ్చింది ఎలా అంటే ఈ ఒక రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రాణించేది వీళ్ళేనా తులారాశి వాళ్ళేనా అన్ని రంగాల్లో వీళ్ళే ఉన్నారా డాక్టర్స్ని చూస్తే తులారాశి వాళ్ళు అలానే రాజకీయ రంగాల్లో లో అలానే మనకి కోర్టుల్లో పోలీస్ స్టేషన్లో అన్ని రకాల రంగాల్లో కూడా తులారాశి వాళ్ళు రాణించేలా ఎక్కువ కనిపిస్తూ ఉంది సలహాదారులుగా సిఏలుగా అంటే చార్ట్ అకౌంట్ లాగా ఇంజనీరింగ్ లాగా ఆర్కిటెక్ట్ లాగా అలానే మనకి ప్రతి రంగాల్లో కూడా ఈ తులారాశి వాళ్ళు అనేది రాణించడం జరుగుతూ ఉంది టీచర్లుగాను స్టూడెంట్స్లు గాను మంచి రాంకులు వచ్చేలాగా కూడా ఈ జనవరి మాసం పరిగణిస్తుంది అలానే మనకి వీళ్ళకి రెండో స్థానంలో బుధుడు ఉన్నాడు కాబట్టి మూడో స్థానంలో బుధుడు ఉన్నాడు కాబట్టి కొంతమేర బాగుంటుందని వీళ్ళకి చెప్పవచ్చు అలానే వీళ్ళకి ఏడో స్థానంలో శుక్రుడు ఉన్నాడు ఏడో స్థానం చుట్టూ కాబట్టి ఇంకొంచెం బాగుంటుంది అన్ని గ్రహాలన్నీ కూడా ఆ వీళ్ళకి అనుకూలంగానే ఉన్నాయి ఈ జనవరి మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో తులారాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉన్నాయని చెప్పొచ్చు ముఖ్యంగా వీళ్ళకి అదృష్టం ఏంటంటే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి మహాకుంభమేళ అనేది మొదలవుతుంది ఎప్పుడు జానవరి మాసం పదమూడవ తారీఖు పౌర్ణమి కోర్లపౌర్ణమి పౌర్ణమి రోజున ఈ మహాకుంభమేళ మొదలవుతుంది ఇందుకు అదృష్టం ఉన్నది తులారాశి వాళ్ళకి అని చెప్పొచ్చు కానీ మహాకుంభమేళ ఫిబ్రవరి మాసం ఇరవై ఆరో తారీఖు వరకు కూడా కొనసాగుతుంది ఈ కుంభమేళ సంవత్సరంలో గంగా యమున సరస్వతి ఇక్కడ చేస్తారు కుంభమేళ అహో అహో అహోజనం అంటే కొన్ని లక్షల మంది జనం ఈ కుంభమేళలో స్నానం ఆచరించేసి అవుతారు ఈ కుంభమేళలో స్నానం ఆచరించడం ద్వారా మనకు ఉన్నటువంటి దోషాలు అలానే మనకున్నటువంటి గ్రహరీత్యా ప్రకృతి రీత్యా నరదిష్టి నరఘోష అలానే మన పూర్వీకుల నుంచి వచ్చేటువంటి శాపాలు దోషాలు వైజ్ఞాలు హేమలు ఇవన్నీ కూడా ప్రాపంచులైపోతాయి అందుకని మనకున్నటువంటి రుమ్మతులన్నీ పోయేందుకు ఈ యొక్క అదృష్టం అని చెప్పొచ్చు మనకి పెద్దలకి క్రియలు ఉంటాయి పెద్దల పండగ అంటారు మకర సంక్రాంతి ఈ పెద్దల పండుగ రోజున కనుక మన మీద ఉన్న దానాలు ధర్మాలు యజ్ఞాలు హేమాలు హోమాలు జపాలు తపాలు ఏవి చేసినా కూడా మీకు ఖచ్చితంగా ఫలిస్తాయి కాబట్టి ఆ మేర మీ ప్రయత్నం కనుమ రోజు కావచ్చు భోగి రోజు కావచ్చు మకర సంక్రాంతి రోజు కావచ్చు పెద్దల పండగ అంటారు కాబట్టి ఆ పెద్దలకి చేసేటువంటి పంతులు అంటే ఏదైనా చేత మంత్రోత్సాహంతో చేసినా మీ ప్రాంతీయ ఆచారం ఇంటి ఆచారంతో కనుక చేసినా ఆ పెద్దలకి దీవెన కనుక మీకు ఉన్నట్టయితే కనుక మీరు పెద్దలకి కనుక మకర సంక్రాంతి పూట చేసినట్లయితే కనుక ఎవరైతే కాలం చేసినటువంటి మన పూర్వీకులు ఉన్నారో వాళ్ళ దోషాలు మీకు అందరు కూడా పోవాలంటే కనుక ఈ యొక్క క్రియ ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మీరు చేసినట్లయితే ఆ పెద్దలకి నమస్కారం చేసుకొని బట్టలు పెట్టేసి ఆ స్వామివారితో పెట్టి పెద్దలకు కూడా బట్టలు పెట్టేసి నమస్కారం చేసుకొని పిండి వంటలు వండేసి పెట్టి ఆ కార్యక్రమం ఏదైతే ఉందో నదీ తీరనో సముద్ర తీరనో మీకు దగ్గర ఉన్నటువంటిది నీటి పొరదలు ఏదైతే ఉందో అక్కడ దగ్గరలో కనుక ఆ పెద్దల కార్యక్రమం చేసుకున్నట్టేది కనుక ఆ పెద్దల నుంచి ఉన్నటువంటి అదృష్టం ఆ పెద్దల నుంచి ఉన్నటువంటి మంచి దీవిన చూపు కూడా మీ మీద ఉంటుంది పెళ్లిళ్ళు కానిటువంటి తులారాశి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా పెళ్లిళ్ళు అవుతాయి అలానే ఆర్థిక స్థితిగతులు జాబు పరంగా ఎసులుబాటు స్ట్రెస్ ఫీలు ఇలాంటి భార్యాభర్తల మధ్యన ఎడబాటు పిల్లల మధ్యన ఎడబాటు ఎక్కడో ఉండేటువంటి ఆర్థిక స్థితిగతులు జాబు పరంగా లేకుండా ఆర్సి పరంగా లేకుండా మోసపోయేటు ఉంటే కదా ఇన్ని సంవత్సరాల నుంచి జరిగినటువంటి రుమ్మతులు ఏవైతే ఉన్నాయో విజ్ఞానం ఏమైనా ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయే దానికి ఉంటుంది కాబట్టి అవన్నీ కూడా పటాపంచ కాబట్టి అందరూ కూడా ఈ కుమ్మగాడ సమయంలో గంగా యమున సరస్వతి కాశీకి వెళ్ళి చేయాలా స్నానం బుద్ధగాయకి వెళ్ళి చేయాలా అని చెప్పేసి అనుకోకుండా మీకు నదీ సమపం తయారంలో ఎక్కడైతే ఉందో మీ ప్రాంతీయ మీకు సమీప దూరం ఉన్నటువంటి నీటి పారుదలు ఎక్కడైతే ఉందో అక్కడ స్నానం ఆచరించవచ్చు రాజ స్నానం అని ఉంటుంది ఈ రాజ స్నానం అనేది పదమూడవ తారీఖు పద్నాలుగు తారీఖు అలానే మనకి ఈ రాజస్థానం అనేది ఇరవై తొమ్మిదో తారీఖు జనవరి కూడా ఉంటుంది అలానే మూడో తారీఖు పన్నెండో తారీఖు ఇరవై ఆరో తారీఖు ఫిబ్రవరి మాసంలో కూడా ఉంటుంది ఈ ఆరు సార్లు కనుక మీరు ప్రతి రోజు చేయలేకపోయినా నలభై ఐదు రోజులు నదీ స్నానంలో చేయలేకపోయినా కూడా ఈ ఆరుసార్లు కనుక మరి నది స్నానం సముద్ర స్నానం కనుక మీరు చేసినట్లయితే కనుక మీకు సమీప దూరంలో ఉన్నటువంటి నీరు పారుదలు కదా మీరు స్నానం ఆచరించేసి మట్టి ప్రమిదేసి దీపారాజన చేసినట్లయితే కనుక ఆవు నెయ్యి వేసి దీపారాన్ని చేసేసి ఆ ఒక అరటి తోరణలో మీరు దీపాన్ని వదిలినా లేదా హనుమాన్ మందిరం దీపాల నుంచి వదిలినా సరే మీరు స్నానం ఆచరించిన మెను ఆ దీపారాన్ని వదిలినా సరే కూడా మీకు పెద్ద నుంచి వచ్చినటువంటి దీవెనలు ఆ దేవత దేవుల నుంచి ముక్కోటి దేవుడు నుంచి వచ్చినటువంటి దీవెనలు కూడా మీద ఉంటాయి కాబట్టి గ్రహరీత్యా ప్రకృతి రీత్యా మీకు ఎలాంటి దోషాలు ఉన్నా కూడా తొలగిపోయేదానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఈ మీరు ప్రయత్నం చేసేసి కన్యా ఈ యొక్క తులారాశి ప్రతి ఒక్కరు వాళ్ళు అదృష్ట మందులు ఆస్కారం ఉంటుంది కాబట్టి ఈ జనవరి మాసం రెండు వేల ఇరవై సంవత్సరాలు చేసినటువంటి ఈ దానాలు యజ్ఞాలు జపాలు తపాలు అన్ని కూడా చలించేసి సంవత్సరం పడుగుతూ కూడా మీరు ఎలాంటి కార్యక్రమం నిర్వర్తించాలనుకున్నా కూడా పిల్లల పెళ్లి చేయాలన్నా మీరు పెళ్లి చేసుకోవాలనుకున్నా కూడా పెళ్లి కానటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ సంబంధాలు కుదిరేలాగా ఆస్కారం ఉంటుంది అమ్మాయి నుంచి డబ్బు వస్తుంది అమ్మాయి నుంచి వరాలు వస్తాయి అబ్బాయి నుంచి డబ్బు వస్తుంది మంచి వెల్ఫే వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ నుంచి సంబంధాలు వస్తాయి ఎవరైతే తులారాశి వాళ్ళు ఉన్నారో ఈ తులారాశి వాళ్ళకి జనవరి మాసం సంబంధాలు చూసినట్టయితే కనుక తులారాశి అమ్మాయి కనుక సంబంధం చూసినట్టయితే అబ్బాయి వచ్చేసి దక్షిణం నుంచి పర్వటు నుంచి వచ్చేటువంటి సంబంధం కుదురుతుంది అదే గనక తులారాశి అబ్బాయిలు ఉంటే కనుక జానవరి మాసంలో సంబంధం చూసినట్టయితే కనుక తూర్పు నుంచి తూర్పు నుంచి దక్షిణ నుంచి వచ్చేటువంటి సంబంధం ఏదైతే ఉందో ఇవి కుదురుతుంది వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ నుంచి మంచి అందంగా ఉన్నటువంటి రూపురేఖ ఉన్నటువంటి సంబంధం కుదురుతుంది మినిమం హైట్ ఫైవ్ నుంచి ఫైవ్ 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 పాయింట్ ఫైవ్ నుంచి హైట్ వచ్చేలాంటి సంబంధాలు మీకు కుదిరే ఆస్కారం ఉంది కాబట్టి తస్మా మీరందరూ కూడా తస్మా మీరు అందరూ కూడా చూసుకునే దానికి ఆస్కారం ఉంది కాబట్టి ముప్పై సంవత్సరాలు పైబడినటువంటి తులారాశి వాళ్ళందరూ కూడా పెళ్లిళ్ళు కుదిరే ఆస్కారం ఉంది కాబట్టి ఈ మేర రెండు వేల ఇరవై సంవత్సరంలో ప్రతి ఒక్కరు గృహస్థు రావాలని నేను కోరుకుంటా ఉన్నాను గ్రహరీత్య కూడా అనుకూలంగా ఉంది కాబట్టి ఈ మేర ప్రతి ఒక్క తులారాశి వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి ముందుకు రండి పెళ్లి అయిన వాళ్ళు కాదు భార్యవతలు ఎడబాటువంటి కోర్టులో జరిగేటువంటి వ్యవహారాలు విడాకుల కోసం ఎవరైనా ఉంటే కూడా వాళ్ళు కూడా మళ్ళీ వెనక్కి తగ్గి ప్రయత్నం చేస్తే భార్య మధ్యన ఎడబాటు తగ్గేదానికి ఆస్కారం ఉంది తస్మా జాగ్రత్త ఇంకొక మాట ఏంటంటే తులారాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఏ రాశి వాళ్ళని నమ్మకండి ఎవరిని నమ్మకండి మీకు తోడబుట్టిన వాళ్ళైనా మీకు అండగా ఉండే వాళ్ళేనా మీకు ఫ్రెండ్స్ అయినా చుట్టాలైనా పక్కాలైనా ఎదురు వాళ్ళైనా పక్కన వాళ్ళైనా ఎవరిని నమ్మొద్దు మీరు ఆస్తి పొరలేనా ఆస్తి లేకున్నా సరే మీ పని మీరు చేసుకోండి రెండు వేల ఇరవై సంవత్సరంలో ఘోరాది ఘోరమైనటువంటి మోసాలు జరుగుతాయి మనతో ఉన్న వాళ్లే మనకి హ్యాండ్ ఇచ్చేలా ఉంటుంది హ్యాండ్ అంటే నరికివ్వడం కాదు హ్యాండ్ అంటే మన దగ్గర డబ్బు తీసుకున్నాం మాట తీసుకుని అది ఎదుటి వాళ్ళకి చెప్పడమో ఇంకో మాట కల్పించి చెప్పడమో మనతో పాటు ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళే మనకు మోసం చేస్తారు మీ ఇంట్లో దొంగతనం కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మన ఇంట్లో దొంగని ఈశ్వరుడు పట్టలేడు మనకి సామెత కాదు నిజమది అందుకొని ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీ డబ్బు మీ ఆస్తి మీ వస్తువులు ఏవైనా ఉంటే మీరే కాపాడుకోండి మీకు సంబంధించింది వేరే వాళ్ళకి ఎవ్వరికి షేర్ చేయకండి తులారాసి వాళ్ళు ఎవరికి కూడా షేర్ చేయకూడదు మీకు మీరుగా కష్టపడండి సంపాదించండి మీరు కష్టపడిన డబ్బునే దానం చేయండి ధర్మం చేయండి వాడితోనే పూజలు చేయించుకోండి అంతేగాని మీకున్నటువంటి స్థోమత ప్రకారంగా మాత్రమే చేయండి అంతేగాని మీరు ఏదో అప్పులు తీసుకొచ్చి ఏదో గొప్పగా చేసేసి అప్పులు పోయేసి మీరు రేపటి రోజు బాధపడవద్దు మీకు అన్ని రకాల ఆహార బాగుంది కాబట్టి ఖచ్చితంగా ఈ పనులు చేయండి మీరు ఏవైతే శనగలు బఠానీలు అని దొరుకుతాయి ఈ శనగలు ఒక కిలో బావు బఠానీలు ఒక బావు కనుక మీరు మీరు స్నానం ఆచరించిన తర్వాత ఆ నదీ తీరంలో కనుక వేచినట్లయితే అలానే మీకు జు జీడిపప్పు గింజలు ఉంటాయి అంటే జీడి గింజలు అంటారు అవి ఒక పదకొండు గింజలు నల్లగా ఉంటాయండి జీడి గింజలు ఆ జీడి గింజలు ఒక పదకొండు తీసుకుని కనుక మీరు తల చుట్టూతో స్నానం ఆచరించక ముందు తల చుట్టూతో క్లాక్ గా సెవెన్ టైమ్స్ తీసుకొని ఆ జీడి గింజలు కూడా మీరు పారేటువంటి నీటిలో వేస్తే కూడా ఇది మీరు ప్రతిరోజు చేయొచ్చు ఇది ప్రతిరోజు కొట్టకపోయినా వారంలో ఒక రోజు చేయండి వారంలో అయితే మీరు శనివారం ఆదివారం ఈ రెండు రోజులు ఒక రోజు చేయండి ఈ మాసం మొత్తం కూడా మీరు ఈ పని చేయవచ్చు స్నానం ఒకసారి ఆచించినా కూడా ఇవి ప్రతిరోజు మీరు చేయవచ్చు నేను చెప్పినటువంటిగా ఇవి ఏవైతే సెలగలు ఏవైతే బఠానీలు వాటితో పాటు జీడి గింజలు ఒక పదకొండు తీసుకొని గనక ఇవన్నీ కూడా జీడిగింజలు ఒక్కటే దిష్టి తీసుకోవాలి అన్ని కూడా మీరు ఏదైతే కోరికలు కోరికలన్నీ తీరవాలని చెప్పేసి పాడేటువంటి నీటిలో వదిలేయండి మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది మీకు దగ్గరలో ఉన్న గ్రామ దేవత ఎవరైనా ఉంటే గనక గ్రామ దేవతకి కళ్ళు సాకపోయండి ఈ యొక్క తుల వాళ్ళకి అదృష్టం వరిస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీకు డబ్బు వస్తుంది విదేశాలకై ప్రయత్నాలు చేయవచ్చు మీకు ఇవన్నీ చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి ప్రతి మాసంలో కూడా గ్రహాలు చెందినటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో ఈ దోషాలని పటాపంచిన మీరు ఇలాంటి ప్రక్రియలు దానాలు చేయలేనటువంటి టైం మీకు ఉందంటే కనుక నేను నెంబర్ ఇవ్వడం జరుగుతా ఉంది ఆ నెంబర్ క్రియ ప్రకారంగా కూడా మీకు మంచి అదృష్టం వస్తుంది కాబట్టి ప్రతిరోజు నెంబర్ పట్టించండి ఫోర్ ఫైవ్ ఫోర్ ఎయిట్ ఫైవ్ టూ వన్ ఫోర్ ఫైవ్ ఫోర్ ఎయిట్ ఫైవ్ టూ వన్ ఈ నెంబర్ ప్రతి ప్రతిరోజు కనుక మీరు టూ ట్వంటీ ఫైవ్ రెండు వందల ఇరవై సార్గా మీరు ఈ నెంబర్ పట్టించినట్టయితే అదృష్టం మీ ఇంట్లో తగ్గు పడుతుంది కాబట్టి ఖచ్చితంగా మంచం మేము కూర్చొని నెంబర్ని పట్టించొద్దు మంచం మేము కూర్చొని ఎలాంటి శ్లోకాలు ఎలాంటి ఏది కూడా మంచం మేము కూర్చొని చేయకూడదు మీరు ఏదైనా నేల మీద కూర్చోకుండా ఏదైనా క్లాత్ కానీ ఏంటి చేప కానీ వేసుకొని పీఠం ఏదైనా సరే కూర్చొని మీరు ఈ నెంబర్ని పట్టించండి ఖచ్చితంగా మీకు రాణిస్తుంది అదృష్టం అనేది మీకు ఆ కుబేరుడు మీ ఇంటికి లక్ష్యం తీసుకొస్తారు కాబట్టి ఈ మీరు ప్రయత్నం చేసేసి అందరూ కూడా తుల వాళ్ళు ఈ జనవరి మాసం ఒకటే కాదు ఈ యొక్క రెండు వేల ఇరవై సంవత్సరాలు అందరూ కూడా అధుష్మని కోరుకుంటా ప్రతి రంగంలో రాణించాలని నేను కోరుకుంటా ఉన్నాను జయ శ్రీమనారాయణ